Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, బిగ్ బాస్ కాదు, అదేవిధంగా సినిమాలు కాదు, ఒకే ఒక ఇష్యూ ఈరోజు శివాజీని రియల్ హీరోగా నిలబెట్టింది అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. చాలామందికి అనుమానం రావచ్చు, మనం శివాజీ గురించి ఆల్రెడీ ఆయన అమ్మాయిల వస్త్రధారణకు సంబంధించి, ఎస్పెషల్లీ హీరోయిన్స్ వస్త్రధారణకు సంబంధించి పబ్లిక్ ప్లేసెస్లో ఆయన చేసిన కామెంట్స్కి ఆయన రిగ్రెట్ అయ్యారు. స్వయంగా ఆయనే సారీ చెప్పడం జరిగింది. తన భాష తప్పు, భావం కరెక్ట్ అయినప్పటికీ కూడా ఆయన కొన్ని పదాలు అసభ్యంగా వాడారు కాబట్టి దానికి ఆయన సారీ చెప్పారు, సుదీర్ఘ వివరణ కూడా ఇచ్చారు, మహిళా కమిషన్ ముందు కూడా హాజరయ్యారు. సో ఇంతటితో ఈ ఇష్యూ ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం ఆయన వైపు నుంచి జరిగింది. కానీ ఈరోజు ఆ ఇష్యూ పరిధులు దాటి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి ఈరోజు దేశాంతరాలకు కూడా వెళ్ళింది. ముందుగా అనసూయ, చిన్మయి లాంటి వాళ్ళు దీని మీద రియాక్ట్ అయ్యారు. ఆ తర్వాత నిధి అగర్వాల్ లాంటి వాళ్ళు కూడా రియాక్ట్ కావడం జరిగింది. కొంతమంది హీరోయిన్స్ కూడా రియాక్ట్ అయ్యారు, పాయల్ రాజ్పుత్ లాంటి వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు దీనికి సంబంధించి. అయితే ఇంతటితో వదిలేస్తే బాగుండేదేమో, బట్ అనసూయ, చిన్మయి లాంటి వాళ్ళు శివాజీని చాలా దారుణంగా కమెంట్స్ పెడుతూ ఆయన క్యారెక్టర్ కూడా అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారు. ఇది ఇంకా అందుకే ఇంకా వైరల్ అయింది. ఈరోజు మొత్తం సమాజం అంతా వన్ సైడెడ్గా మీడియా, సోషల్ మీడియా మొత్తం అనసూయ, చిన్మయి మీద తిరగబడింది. ఈ దెబ్బకి చిన్మయి సైలెంట్ అయిపోయినారు. కానీ అనసూయ మాత్రం ప్రతిరోజు కూడా ఏదో ఒక పోస్ట్తోని అందరినీ కూడా ప్రొవోక్ చేస్తూ మొత్తానికి ఈరోజు సోషల్ మీడియాలోనే అటు మీడియాలోనే ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో అంతే, ఆమె ఒక పోస్ట్ పెడితే దానికి వందింతల రియాక్షన్ వస్తూ ఉంది. ఇక ఇంతటితో ఈ ఇష్యూ ఆగిపోయేదేమో, ఆమె ఒక్కదా ఒక్కదాని చుట్టూ కొన్ని రోజులు ఇష్యూ తిరిగి ఆగిపోయేదేమో. కానీ ఈ ఇష్యూలోకి ప్రకాష్ రాజ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఆయనకి అసలు ఎలాంటి సంబంధం లేదు, అనసూయని ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయని చెప్పేసి ఆయన రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేశారు. మరి ఇదే ఆయన భార్యని అనగలరా ప్రకాష్ రాజు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయమని, ఇలాగే ఉండు? అదేవిధంగా చూస్తే ఆ తర్వాత ఈ ఇష్యూలోకి నాగబాబు ఇన్వాల్వ్ అయ్యారు. ఎప్పుడైతే నాగబాబు ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అయ్యారో మెగా ఫ్యాన్స్ మొదలుకొని జనసేన ఫ్యాన్స్ దాకా అందరూ కూడా ఆయన మీద తిరగబడ్డారు. ఆఖరికి ఆయన సోషల్ మీడియా అకౌంట్స్లో తన కమెంట్స్ని కూడా బ్లాక్ చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. అనవసరంగా ఈ ఇష్యూలోకి నాగబాబు ఇన్వాల్వ్ కావడం ద్వారా పాప ఆయన కూతురైన నీహారిక కూడా ఈరోజు టార్గెట్ అవుతున్న పరిస్థితి ఉంది. సో ఈ ఇష్యూలో ఆయన ఇన్వాల్వ్ అయ్యారు. సరే, అంతటితోనన్నా ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడుతుందా అనుకుంటే ఈరోజు కొత్త కొత్త వాళ్ళంతా కూడా ఆ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. నా అన్వేషణ పేరుతోని యూట్యూబ్ ఛానల్ నడుపుతా ఉన్న అన్వేష్ అనే ఒక వ్యక్తి, ఒక నిష్ఠ దరిద్రుడు, ఈరోజు ఆ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేశారు. చేయటమే కాదు, శివాజీని చాలా దారుణమైన లాంగ్వేజ్తో మాట్లాడారు. అసలు ఎలాంటి సంబంధం లేని గరికపాటిని ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ చేశారు. అమ్మాయిల వస్త్రధారణ గురించే కాదు, ఆయన ప్రతి ఒక్క విషయంలో హ్యూమన్ యాంగిల్ ఉండి ప్రతి ఫ్యామిలీని టచ్ చేసే ప్రతి అంశంలో కూడా ఆయన ఎప్పుడు కూడా తన పరిధులు దాటి కూడా చెప్తూ ఉంటారు చాలాసార్లు. ఎందుకంటే చెప్పే కెపాసిటీ ఉన్న వాళ్ళు చెప్పాలి. అందుకే గరికపాటికి apart from caste and creed ఆ స్థాయిలో అభిమానులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, ఫాలోయర్స్ ఉన్నారు. ఆయన కూడా తీసుకొచ్చారు ఈ ఇష్యూలోకి. చాలా దారుణంగా అతను ట్రీట్ చేయడం జరిగింది. సో ఈ ఇష్యూని ఎక్కడికో తీసుకెళ్లారు. ఈరోజు అతనికి మీద కేసులు పడటమే కాదు, లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. రేపో మాపో లాక్ రాబోతున్నారు ఇండియాకి. అలా ఈ ఇష్యూ అసలు ఎటు తిరిగో ఎటు తిరిగో ఎటు అయింది. కాకుంటే అపార్ట్ ఫ్రమ్ ఆల్ this ఇక్కడ మనం ఒక ఒక్క అంశాన్ని మాత్రం welcome చేయొచ్చు.
శివాజీ కామెంట్స్ చేసిన తర్వాత ఎక్కడో ఇండస్ట్రీ గురించి కామెంట్ చేశారు కాబట్టి ఇండస్ట్రీలో కొంత చర్చ జరిగి ఉండేది సైలెంట్గా. కొంత ఏదైతే ఈ అనసూయ లాంటి వాళ్ళ వల్ల లేకపోతే చిన్మయి లాంటి వాళ్ళ వల్ల కొంత సమాజంలోనూ సోషల్ మీడియాలో కొంత చర్చ జరిగి ఉండేది. కానీ దీనిలో తగుదునమ్మా అని ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయిపోయి ప్రతి ఒక్కరూ దీన్ని బొంబాటు చేసే ప్రయత్నం చేశారు. అనసూయలాగా వైల్డ్గా రియాక్ట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సోషల్ మీడియాలో. సో అలా రియాక్ట్ అవ్వడం వల్ల దట్టు అనసూయ నుంచి చిన్మయ చిన్మయి నుంచి ఎవరు కూడా ఊహించని యాంగిల్లో కొన్ని ఎపిసోడ్స్ బయటికి వచ్చిన కారణంగా, కొన్ని వీడియోస్ బయటకు వచ్చిన కారణంగా, కొన్ని డైలాగ్స్ పరిధులు దాటి వాళ్ళు మాట్లాడిన కారణంగా ఈ ఇష్యూ చాలా వైరల్ అయింది. ఎంత వైరల్ అయిందంటే చెప్పాను, ఈరోజు దేశం దాటి ఈరోజు సో సోషల్ మీడియాను మెయిన్ స్ట్రీమ్ మీడియానే కాదు, తెలుగు రాష్ట్రాల్లో నేషనల్ మీడియా కూడా ఈ ఇష్యూ మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి, అసలు ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేసి. శివాజీ కూడా నిన్న మొన్న నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు ఎన్డీటీవీతో. సో ఓవరాల్గా మనం చూస్తే ఈ ఇష్యూని ఎక్కడి దాకా తీసుకెళ్లారు అంటే ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది అమ్మాయిల వస్త్రధారణ గురించి. చాలా చోట్ల సోషల్ మీడియా వేదికగా ఒక డిబేట్ అయింది ఈ సబ్జెక్ట్. ఈ రోజున ఎక్కడ ఏ ప్రశ్న అడిగినా శివాజీ అనే పేరు ఎక్కువగానే వినిపిస్తూ ఉంది. ఈ శివాజీ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టినా అటు అనసూయ కానీ చిన్మయి కానీ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టలేదు. సరే, చిన్మయి రెండు మూడు రోజుల తర్వాత సైలెంట్ అయినట్టున్నారు, కానీ అనసూయ అయితే టిల్ టిల్ మనం ఈ వీడియో ఇచ్చే ముందు కూడా ఆమె స్విమ్ సూట్లో ఉన్న వీడియోని పోస్ట్ చేసి అందరినీ కూడా ప్రొవోక్ చేస్తూ ఉన్నారు, రెచ్చగొడతా ఉన్నారు. అదేమంటే నా బాడీ నా ఇష్టం, నా బట్టలు నా ఇష్టం అంటారు ఆవిడ. చూసే వాళ్ళది కూడా వాళ్ళ చూపు వాళ్ళ ఇష్టం, వాడి వాడి కళ్ళు వాడి ఇష్టం, అలాగనుకుంటేనే ఇంత దూరం వస్తుంది మ్యాటర్ కూడా. సరే, ఇదంతా పక్కన పెడితే శివాజీ వన్ సైడెడ్గా అప్లాజ్ వస్తుంది ఆయనకి. ఇక్కడ మనం ఆల్రెడీ శివాజీ గురించి రెండు మూడు శభాష్ శివాజీ అని కూడా ఒక వీడియో చేస్తున్నాను నేను. కానీ ఇక్కడ మనం చూస్తే శివాజీ చాలా సామాన్యమైన ఫ్యామిలీ నుంచి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన గుంటూరు జిల్లా నుంచి రిప్రజెంట్ చేయడం జరిగింది. అలా సినిమాల్లోకి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చారు. తర్వాత కొన్ని సినిమాల్లో హీరోగా చేశారు, కొంత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. కొన్ని తర్వాత రోజులు కొన్ని సినిమాల్లో కొంత నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్ కూడా చేయడం జరిగింది. అలా తనకంటూ కూడా ఇండస్ట్రీలో ఒక ప్లేస్ అయితే క్రియేట్ చేసుకున్నారు. అలా అలా మనం చూస్తే మిస్సమ్మ లాంటి మూవీస్ కూడా ఆయన కెరీర్లో the best movies అని చెప్పుకోవచ్చు. అయితే ఒక లాంగ్ గ్యాప్ తీసుకున్నారు ఆయన. మధ్యలో మధ్యలో రాజకీయాల గురించి కూడా మాట్లాడేవాళ్ళు. డి బీజేపీతో చంద్రబాబు నాయుడు డిఫర్ అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో అప్పుడు ఆయన ఆపరేషన్ గరుడ గురించి మాట్లాడుతూ చాలా హడావిడి చేసేవాళ్ళు. బీజేపీ రాష్ట్రం మీద జగన్మోహన్ రెడ్డిని కేసీఆర్ని కలుపుకొని ఏం చేయబోతుంది అనేది కూడా చాలా క్యాటలాగికల్గా చెప్పి అందరినీ ఆలోచనలు కూడా పడేశారు. అందుకే శివాజీ ఎక్కువ అవుట్ ఫోకస్ అయిన సందర్భం అంటే అదే రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడారు. ఆయన మీద కేసు కూడా ఫైల్ అయినట్టుంది అప్పుడు. అయినా సరే చాలా ధైర్యంగా తాను చెప్పదలుచుకున్న అంశం మీద చాలా కేటలారికల్గా చాలా క్లారిటీతో శివాజీ మాట్లాడేవారు, ఫుల్ సబ్జెక్ట్తో మాట్లాడేవారు. ఆపరేషన్ గరుడ అంటేనే శివాజీని గుర్తొస్తారు ఇప్పటికీ చాలామంది. సరే, అదంతా మనం పక్కన పెడదాం. ఆ తర్వాత ఒక గ్యాప్ వచ్చింది, బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు ఆయన. బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా శివాజీ బిహేవియర్ మీద ఒకటి రెండు సందర్భాల్లో కొంతమంది ఏదైతే కోపం వ్యక్త ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ తను ఉన్నన్ని రోజులు కూడా డిఫరెంట్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్తో, డిఫరెంట్ యాటిట్యూడ్తో ఒక తనకంటూ కూడా ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు. బిగ్ బాస్ సీజన్లో కూడా ఒక పెద్ద మనిషి తరహాలో కానీ, అమ్మాయిల వస్త్రధారణ మీద కానీ, అమ్మాయిల బిహేవియర్ మీద కానీ ఆయన ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉండేవాళ్ళు. ఎంత నెగిటివిటీ తన మీద పోర్ చేయాలని ప్రయత్నించినా ఆ నెగిటివిటీ నుంచి పూర్తి స్థాయిలో తనకంటూ కూడా అది కాపాడుకున్నారు, ఆ క్యారెక్టర్ని అయితే కాపాడుకున్నారు. ఇక ఆ తర్వాత మనం శివాజీని చూసిన సందర్భం అంటే కొన్ని వెబ్ సిరీస్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు, అంటే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు పూర్తి స్థాయిలో నిన్నటి దండోరా వరకు. అయితే ఇక్కడ మనం చూసేది ఏంటంటే, మనం టైటిల్ పెట్టినట్టు ఎన్నో సినిమాల్లో చేసి ఉండొచ్చు శివాజీ. సినిమాల్లో కొన్ని మూవీస్కి ఆయనకు అవార్డులు కూడా వచ్చి ఉండొచ్చు, ఎన్నో ప్రశంసలు కూడా దక్కి ఉండొచ్చు. అదేవిధంగా బిగ్ బాస్లో కూడా ఆయనకు ఒక క్యారెక్టర్ అంటూ ఏర్పడింది. సో అలా ఆయనకు ఒక అప్లాజ్ వచ్చి ఉండొచ్చు బిగ్ బాస్లో. కానీ అటు సినిమాలు కాదు, ఇటు బిగ్ బాస్ కాదు, ఒకే ఒక్క ఇష్యూతో ఈరోజు శివాజీ రియల్ హీరోగా అయ్యారు. ఎందుకంటే ఆ ఇష్యూ ఏదో మన అందరికీ తెలుసు, అమ్మాయిల వస్త్రధారణ గురించి, అమ్మాయిలు కాస్త పద్ధతిగా ఉండండి అమ్మా అని చెప్పింది ఈరోజు అంత వైరల్ అవుతా ఉంది. నిజానికి రియల్ హీరో అని మనం ఎందుకన్నామంటే ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు హీరోస్, ఇట్లాంటి ఇష్యూల మీద మాట్లాడడానికి ఎవరు కూడా ధైర్యం చేయరు, ఇట్లాంటి ఇష్యూ మీద మాట్లాడడానికి ఎవరు కూడా ముందుకు రారు. ఎందుకంటే తమ కెరీర్ గురించో తమ భవిష్యత్తు గురించో వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ఇష్యూల మీద మాట్లాడాలన్నా, ఇలాంటి ఇష్యూల మీద ఫోకస్ చేయాలన్నా వాళ్ళకి భయం. పెద్ద పెద్ద తోపులు తురుంకాలం అని చెప్పుకునే హీరోలు కూడా ఇట్లాంటి ఇష్యూలు, ఇట్లాంటి సెన్సిటివ్ ఇష్యూలు టచ్ చేయడానికి భయపడతారు. అలాంటి చోట ఈరోజు చిన్న హీరో అయినా సరే శివాజీ తన వాయిస్ ఏంటి, తానేంటి అని ప్రపంచానికి ప్రూవ్ చేసే ప్రయత్నం చేశారు. ఒక ఇష్యూ మీద నిజంగా మాట్లాడగలిగితే ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది సమాజాన్ని ఆ ఇష్యూ, ఎంత దాన్ని ఫాలో అవడానికి ఎంతమంది ప్రయత్నం చేస్తారు, సమాజంలో ఇంకా మంచి మిగిలి ఉంది అని చెప్పడానికి ఈరోజు శివాజీ ఒక ఉదాహరణగా నిలిచారు. అందుకనే అటు సినిమాలు కాదు, అటు బిగ్ బాస్ కాదు, శివాజీ ఈరోజు రియల్ హీరో. ఎందుకు రియల్ హీరో అంటే ఎప్పుడు కూడా సమాజంలో చెప్పడానికి భయపడతారు చాలామంది. ఈవెన్ చాలామంది ఫ్యామిలీస్ కూడా భయపడతాయి, తమ కూతురు ఎదుగుతూ ఉంటుంది, ఇలాంటి ఎవరినో ఫ్రెండ్స్ని చూసి ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటూ ఉంది, తను చెప్తే తను ఎక్కడ ఫీల్ అవుతుందో, మళ్ళీ దాన్ని నెగిటివ్గా తీసుకుంటుందో, మళ్ళీ రేపు మనం ఫేస్ చేయాలనే భయంతో ఉంటారు. కానీ అలాంటి సెన్సిటివ్ ఇష్యూని కూడా ఈరోజు తన మీద ఎంత నెగిటివిటీ వస్తుందనో ఇంకోటి వస్తుందనో అవి కూడా నేను బేర్ చేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు ఆ నెగిటివిటీని బేర్ చేసి ఉండొచ్చు, కొన్ని తిట్లు ఆయన మీద పడి ఉండొచ్చు, మహిళా కమిషన్ లాంటి వాళ్ళు నోటీసులు ఇచ్చి ఉండొచ్చు, విచారణకు ఎదురయ్యి ఉండొచ్చు. కానీ ఈరోజు అపార్ట్ ఫ్రమ్ ఆల్ this ఆయన ఫ్యాన్స్ చాలామంది లేడీస్, మన అమ్మల ఏజ్లో ఉన్న వాళ్ళు, అమ్మ నాన్న ఏజ్లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి శివాజీ కోసం మేము నిలబడతాం, ఆయన అరెస్ట్ చేస్తే మేము అడ్డుకుంటాం అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంత ఒక ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నారు in the span of ten days Shivaji. అందుకే ఈ రోజున ఎవరు కూడా ఇంత జరుగుతుంటే ఇండస్ట్రీలో పెద్ద తోపులు అని చెప్పబడే ఒక్క హీరో కూడా వచ్చి బయటికి శివాజీ చేసింది కరెక్ట్ అని ఎవడు చెప్పట్లా. వీళ్ళు ఎందుకు ఇంకా సమాజంలో ఇండస్ట్రీ గురించి అతను మాట్లాడాడు, ఇండస్ట్రీలో హీరోయిన్ల బాధ్యత గురించి ఆయన మాట్లాడితే ఒక్క హీరో కూడా, పెద్ద హీరోలు ఎవరు వచ్చి శివాజీకి సపోర్ట్గా నిలబడకపోగా ఇంకా ఆయన కిందకి లాగే ప్రయత్నం చేస్తున్నారు నాలుగు మెట్లు. సో అందుకే ఈరోజు శివాజీ రియల్ హీరోనే కాదు రియల్ హీరో అని చెప్పి మనం టైటిల్ పెడతాం జరిగింది. సో మొత్తానికి నిజంగానే రియల్ హీరో అని చెప్పుకోవచ్చు శివాజీ.